నల్లని మోము పైన నామాలు కల్లవాడా, వజ్రాల కిరీటంపై నెమలి పించమున్నవాడా. నల్లని మోము పైన నామాలు కల్లవాడ, వజ్రాల కిరీటంపై నెమలి పించమున్నవాడా. గోపికలేమన్నారు రేపల్లె గోపికలేమన్నారు, గోపికలేమన్నారు రేపల్లె గోపికలేమన్నారు. మన్ను తిన్ననాడు నిన్ను చిన్ని కృష్ణుడన్నారు, వెన్న దొంగలించినప్పుడు కొంటి కృష్ణుడన్నారు, లీలకొక్క పేరు పెట్టి గోలగోల చేసినారు. గోపికలేమన్నారు రేపల్లె గోపికలేమన్నారు. రాధ ఏమన్నది కన్నాని రాధ ఏమన్నది. దేవకమ్మ ఇంట పుట్టి యశోదమ్మ ఇంట చేరి మట్టు తింటూ పూతనను మట్టు పెట్టెనానాడు. గోకులంలో జనమంతా తాగే మంచి నీటిలో విషము చిమ్మె కాళీయుని అనగదొక్కెనానాడు. మనిషి జన్మమెత్తిన దేవుడవు నీవంటూ, మా కోసమే వచ్చిన మహనీయుడ నీవంటూ, సేవలెన్నో చేస్తూ నిన్ను ఏమని కొనియాడినారు. గోపికలేమన్నారు రేపల్లె గోపికలేమన్నారు, కన్నయ్య గోపికలేమన్నారు రేపల్లె గోపికలేమన్నారు. రేపల్లె వాడలో ఇల్లు ఇల్లు తిరిగి నీవు కోడలు చాటుగా వచ్చి వచ్చి నీవు వెన్న దొంగలించి తింటే, యమునా నదిలోన భామలంతా స్నానమాడుతుంటే, బట్టలెత్తుకుపోయి నీవు గట్టు మీద నవ్వుతుంటే, అమ్మమ్మో ఎంత అల్లరి కృష్ణుడి వంటూ, అమ్మమ్మో ఎంత అల్లరి కృష్ణుడి వంటూ, యశోదమ్మ వద్దకొచ్చి ఒకటికి పది చెబుతుంటే, అమ్మ కొంగు చాటు నువ్వు తొంగి తొంగి చూస్తుంటే, గోపికలేమన్నారు రేపల్లె గోపికలేమన్నారు. రాధ ఏమన్నది కన్నాని రాధ ఏమన్నది. గోపికలేమన్నారు కృష్ణయ్య రాధ ఏమన్నది, కన్నాని రాధ ఏమన్నది. అల్లరే చేసుకుంటూ పిల్లన గ్రోవుదుకుంటూ గోవులనే సాదుకుంటూ గోకులంలో తిరుగుతుంటే, నీ చిటికిన వేలు మీద పెద్ద శిఖరమునే ఎత్తి నీవు రాళ్లవాన నుండి రే పల్లెను కాపాడుకుంటే, గోకుల కృష్ణుడి వంటూ గోవర్ధన దారి వంటూ అలంకార ప్రియుడి వంటూ నీ అందం పొగుడుకుంటూ మాకుల దైవాని వంటూ మాటలెన్నో చెప్పుకున్నారు.
యాదవులేమన్నారు రేపల్లె యాదవులేమన్నారు కృష్ణయ్యలో యాదవులేమన్నారు లోకల యాదవులేమన్నారు గోపికలేమన్నారు రేపల్లె గోపికలేమన్నారు కృష్ణయ్య రాధ ఏమన్నది కన్నా నీ రాధ ఏమన్నది.